Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో కలకడ మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. ఈ మదనపల్లి మార్కెట్లో నిన్నటికైనా నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా ధర, కలకడ మార్కెట్ కూడా నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలకడ మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చింది బుధవారము 10వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఫస్ట్ మదనపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు టాప్ ధర చూసుకుంటే కనుక 420 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక 300, 350, 200, 250. ఈ గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయలు, 150 రూపాయల నుంచి 200, 250 ఇలా పోతున్నాయన్నమాట. ఇది మదనపల్లి మార్కెట్ ఇన్ఫర్మేషను. అలాగే ఇంకా కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ 250 రూపాయలు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీ కానీ బాగుంటే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయలు, 200, 250 టాప్ ధర అయితే పడింది. ఈ పొడికాయలు, గోలీకాయలు చూసుకుంటే కనుక 50 రూపాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కలకడ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అనమాట. చూసారు కదా మదనపల్లి మార్కెట్, కలకడ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. Tomato ధరలు అనేది రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. పెరుగుతాయా అని ఎంతో రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నా రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయన్నమాట. పెరగాలని మనస్ఫూర్తిగా.